గ్రామంలో వేంచేసి ఉన్న పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆలయంలో మనం ఉన్నాం. ఈ రోజుని దేవి నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు అన్నపూర్ణ దేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఈ రోజున మనం మన ప్రధాన అర్చకులు శేషగిరిరావు గారు ఉన్నాం. ఈ రోజున ఇక్కడ ఉన్న ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని తెలుసుకుందాం. చెప్పండి, ఈ రోజు అమ్మవారి విశిష్టత ఏమిటి, ఇక్కడ ఏర్పాట్లు ఏం చేశారు భక్తుల కోసం?
శ్రీ శ్రీ శ్రీ
మీరు
శ్రీమాత్రే నమః. దేవి శరన్నవరాత్రుల మహోత్సవంలో అతి వైభవంగా ప్రతి సంవత్సరం పూర్వకాలం నుంచి కూడా ఇక్కడ అతి వైభవంగా జరుగుతున్నాయి. అలాగే ఈ 10 రోజులు కూడా ప్రత్యేక అలంకారాలతోటి అవతారాలతోటి అమ్మవారు మీకు దర్శనమిస్తారు. అలాగే ఈ సరస్వతి అమ్మవారికి కూడా ఉదయం పూట పూజలు, అలాగే మహిషాసురమర్దిని అమ్మవారికి సాయంత్రం అప్పుడు పూజలు, కార్యక్రమాలు, ప్రసాదాలు అన్నీ కూడా జరుగుతాయి భక్తుల సహాయ సహకారాలతోటి. ఇది స్వయంభూగా వెలిసిన మన మహిషాసురమర్దిని అమ్మవారు. అలాగే ఇక్కడ సరస్వతి
ఉన్నటువంటి మహిషాసురమర్దిని అమ్మవారికి, అలాగే జ్ఞాన సరస్వతి అమ్మవారికి ఉదయం జ్ఞాన సరస్వతి అమ్మవారికి పూజా కార్యక్రమాలు పిల్లలు కానీ పెద్దవారికి కానీ ఆ పూజా కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఏర్పాట్లు చేయడం అయింది. అలాగే సాయంత్రం సమయంలో సహస్రనామార్చన స్వయంభూ మహిషాసురమర్దిని అమ్మవారికి ఈ 9 రోజులు నవమి పర్యంతం, దశమి పర్యంతం సాయంత్రం 6:45 సామూహికంగా కుంకుమార్చన కార్యక్రమం, సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాతల దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో అర్చక స్వాముల ప్రమేయంతో ఈ యొక్క కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఇది ఈ మన ప్రాంతంలో ఉండి పరిసర ప్రాంతాల్లో మొట్టమొదటి మహిషాసురమర్దిని అమ్మవారి స్వయంభూగా దక్షిణముఖంగా ఉండటం చేత కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని, ఏదైతే దుష్ట శక్తుల్ని పాలద్రోలి సజ్జనులకు మోక్షాన్నిచ్చే మోక్షదాయినిగా మన మహిషాసురమర్దిని అమ్మవారిని ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ కొలవటం, శివాలయంలో దక్షిణముఖంగా ఉన్న ఏకైక ఆలయంగా మన మహిషాసురమర్దిని అమ్మవారిని శరన్నవరాత్రులు పూర్వకాలం నుండి కూడా 9 రోజుల కార్యక్రమాలు చేయాలి అనే సంకల్పాన్ని పూర్వీకులు మా వంశస్థులే ఈ యొక్క కార్యక్రమాన్ని నెలకొల్పడం జరిగింది. తద్వారా రాను రాను ఈ ఆలయంలో జరిగే అర్చనలను చూసి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా 9 రోజుల కార్యక్రమాలు, విగ్రహాలు ఏర్పాట్లు చేయడం ఈ ఆలయం ద్వారానే జరిగినాయి.
ఏదైతే భక్తులు ఎంతమంది వచ్చినా వారికి సామూహిక కుంకుమార్చనలో పాల్గొనే అవకాశాన్ని మన ఆలయంలో ఏర్పాటు చేయటం, విశాలమైన ప్రాంగణం చేత ఇక్కడ వాటర్ సౌకర్యం కానీ, అలాగే కూర్చుని సహస్రనామ పూజ చేసుకునే అవకాశం కానీ మన ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు కోరిన కోరికలు నెరవేరటంతో విశేషంగా రాను రాను ప్రతి సంవత్సరం సంవత్సరానికి కూడా వృద్ధి చెందుతూ ఈ ఆలయానికి చుట్టుపక్కల ప్రాంతాల నుండి కూడా, ఎందుకంటే అన్ని చోట్ల కనకదుర్గ అమ్మవారు ఉంటారు, మా తదితర అమ్మవార్లు ఉంటారు, కానీ మహిషాసురమర్దిని స్వయంగా ఉన్న ఏకైక అమ్మవారుగా ఈ అమ్మవారికి విశేషమైన అర్చనలు చేయటం వల్ల వారి కోరికలు తీరుతాయని ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారి పూర్తి విశ్వాసం, నమ్మకం. దాని నమ్మకానికి అనుగుణంగానే ఇక్కడ అర్చనలు, పూజలు కార్యక్రమాలు దాతల భక్తుల సహకారంతో నిర్వహించడం జరుగుతున్నది. ఈ పూర్వకాలం నుండి మన దేవాలయంలో ఒక ఆచారంగా విశేషంగా శరన్నవరాత్రులు చేయటం, తద్వారా ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండటం, దుష్ట శక్తుల్ని పాలద్రోలి సన్మార్గులనైన భక్తులను తన వంతు ఆశీస్సులు ఇస్తూ ఈ అమ్మవారు విశేషంగా అర్చనలు అందుకోవటం ఇక్కడ ఉన్న ప్రాంతంలో మన ప్రాంతమే ఉండటం మనకు గర్వకారణం. ఈ యొక్క కార్యక్రమాలకి సహకరిస్తున్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ, అలాగే గ్రామ పెద్దలు, భక్తుల సహకారంతో దినదినాభివృద్ధిగా ఇంకా ముందు ముందు ఇంకా విశేషంగా కూడా శరన్నవరాత్రులను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. ఓం నమః.
ఓం ఈశానాయ నమః. ఓం భూర్భువః స్వః. ఓం ద్రాం నం శంభవే నమః యోభవే నమః శంకరాయ జగస్కరాయ జగన్
ఊడిపోతున్నా కట్టిన క్లాత్లు కూడా ఎవరు లాగేస్తున్నారు నాకు గాలితో ఊడిపోతున్నాయి.
సహస్రమాయ ఓం చతుర్భావసమేతాయ ఓం రాగస్వరూపాయ ఓం క్రోధాకార సోదరాయ ఓం మనోరూపాయ ఓం విన్యాయ ఓం వినివిన్యాయ ఓం చంద్రసోదరే ఓం చతుర్భుజాయ ఓం ఇందిరాయ ఓం బిందుశేఖరాయ ఓం మహారాజన్యే ఓం కృష్ణే ఓం రాజనస్తే ఓం భీష్ముష్కరాయ ఓం శాంతాయ ఓం సుప్రభాతే ఓం శ్రియాయ ఓం ధన ధాన్యకార్యే ఓం సత్యే ఓం సదా సౌమ్యే ఓం శుభప్రదాయ ఓం మహాలక్ష్మీ ఓం హిరణ్య ప్రాకారాయ ఓం సముద్ర దివ్య నీరాజనం దర్శయామి.
దేవీ నవరాత్రుల్లో భాగంగా.